తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
A P మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఇంకెన్నాళ్లు పోరాడాలని ఆయన కుమార్తె సునీత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హంతకులకు ఎప్పుడు శిక్ష పడుతుందని ఆమె ప్రశ్నించారు. పులివెందుల్లోని వివేకా ఘాట్ వద్ద సునీత దంపతులు నివాళులర్పించిన అనంతరం మీడియా ముందు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తన తండ్రిని హత్య చేసిన నిందితులు స్వేచ్ఛగా తిరుగుతున్నారని, వారికి ఇంకెప్పుడు శిక్ష పడుతుందని ప్రశ్నించారు. ఇంకెన్నాళ్లు న్యాయ పోరాటం చెయ్యాలంటూ సునీత ఆవేదన వ్యక్తం చేశారు. ఇక కోర్టులో వివేకా హత్య కేసు విచారణ వాయిదాల మీద వాయిదాలు పడుతోందని, నిందితులతో పాటు తను కూడా విచారణకు హాజరవుతున్నారు. న్యాయం కోసం ఇంకెన్నాళ్లు పోరాడాలి, శిక్ష నిందితులకా లేక నాకా అనేది అర్థం కావడం లేదంటూ సునీత బాధపడ్డారు. సీబీఐ విచారణ అసంపూర్తిగా ఉందని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారని చెప్పుకొచ్చారు. ఆలస్యమైనా న్యాయం జరుగుతుందనే నమ్మకంతో ఉన్నానని అన్నారు. అప్పుడు పోలీసులను బెదిరించి సాక్ష్యాధారాలన్నీ తుడిపేశారు. ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా మళ్లీ బెదిరించాలని చూస్తున్నారని అన్నారు. హింస లేని కొత్త పులివెందులను ప్రజలు చూడాలనుకుంటున్నారని, అందుకోసమే తను పోరాడుతున్నానని సునీత చెప్పుకొచ్చారు.
ఈరోజు మళ్ళీ సురేష్ అంటే సంటి మా బంధువే, ఆయన దెబ్బలు తగిలాయని బాధపడుతున్నారు. ఆ రోజు మీరే చేయించినట్లు ఈ రోజు చేయించిండరు అని నేను ఎందుకు అనుకోవాలి, నాకు తెలియదు. నాకు అన్ని ఒకే విధంగా ఉన్నాయి. ఆ రోజు మీరే చేయించారు, మళ్ళీ ఈ రోజు కూడా మీరే చేయించుండొచ్చు కదా, మీరే రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి చేయించేలా చేసిండొచ్చు కదా, మళ్ళీ ఇంకొకరి మీద బ్లేమ్ వేయడం. ఈ ఆరేండ్ల పోరాటం, నా పోరాటం ఎందుకు ఈ ఆరేండ్లు? ఇటువంటి సంఘటనలు జరగకూడదు అని. తప్పు ఎవరు చేసినా శిక్ష పడాల్సిందే, చిన్నైనా పెద్దయినా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే. ఆ రోజు చేసిన దానికి ఇంతవరకు ఎవరికి శిక్ష పడలేదు. లా అండ్ ఆర్డర్తో పోలీస్ దగ్గర శిక్ష పడలేదు, కోర్టులలో శిక్షలు పడలేదు, ప్రజా తీర్పు లేదు. ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది ఆగాలంటే ఎట్లా? తప్పు చేస్తే తప్పు అని చెప్పి ధైర్యం ఉండాలి. ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి, తర్వాత చంద్రబాబు నాయుడు, ఇప్పుడు లేటెస్ట్ గా సునీత రాజశేఖర్ రెడ్డి చేసి చేయించారు ఇది అని ప్రూవ్ కూడా చేస్తున్నారు.